Myna stories.
అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో జానకమ్మ అనే ఒక ఆమె ఉంది. ఆమెకు ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు వసంత్, చిన్న కొడుకు మానస్. పెద్ద కొడుక్కి పెళ్ళై భార్య సరోజ, కూతురు చిన్ను, కొడుకు బన్ను ఉంటారు. చిన్న కొడుకు మానస్కి ఇంకా పెళ్లి కాలేదు. ఓ రోజు చిన్ను
మమ్మీ మమ్మీ
అంటూ అరుస్తూ కోడలు సరోజ రూంలోకి వస్తుంది. ఆ అరుపులతో నిద్రలేచిన సరోజ, అబ్బబ్బా, ఉదయాన్నే ఏంటే నీ గోల? అయినా ఇదేంటి దెయ్యంలా ఎందుకు జుట్టు విరబోసుకున్నావు?
మమ్మీ, నాకు జడలు why, school time అవుతుంది.
అప్పుడే చేతిలో షూ పట్టుకొని రూంలోకి వచ్చిన బన్ను,
కాదు మమ్మీ, ముందు నా షూ పాలిష్ చెయ్యి.
అబ్బబ్బా, ఏంట్రా మీ గోల? అయినా రోజూ నీకు జడలు వేసేది, నీ షూ పాలిష్ చేసేది మీ నానమ్మే కదా, వెళ్ళి ఆవిడతో చేయించుకోండి.
అది కాదు మమ్మీ, నాని వంట చేస్తుంది, అందుకే నీ దగ్గరకొచ్చాం.
చూడండి, ఇలా గోల చేసి నన్ను విసిగించకండి, నాకు నిద్రొస్తుంది, నన్ను కాసేపు ప్రశాంతంగా పడుకోనివ్వండి అని సరోజ పిల్లల్ని కోపగించుకొని తిరిగి పడుకుంటుంది. మరోవైపు జానకమ్మ వంటగదిలో చాలా హడావిడిగా వంట చేస్తూ ఉంటుంది. పిల్లలిద్దరూ నానమ్మ దగ్గరికి వచ్చి గోల పెడతారు. కాసేపు ఓపిక పట్టండి నాన్న, రెండు నిమిషాల్లో వంట పూర్తవుతుంది. ఆ తర్వాత నీకు జడ వేస్తాను, నీ షూ పాలిష్ చేస్తాను, సరేనా?
ఓకే నాని
అని అంటారు పిల్లలు. అప్పుడే పెద్ద కొడుకు వసంత్ అక్కడికి వస్తాడు.
అమ్మా, త్వరగా టిఫిన్ పెట్టు, తినేసి షాప్కి వెళ్ళాలి.
అలాగేరా, ఒక్క నిమిషముండు అని కొడుక్కి టిఫిన్ పెట్టి మనవడి షూ పాలిష్ చేస్తుంది. మనవరాలికి జడ వేస్తుంది. ఇంతలో బెడ్రూమ్ నుండి సరోజ, అత్తయ్య తల పోటు పుడుతుంది, కాస్త కాఫీ తెచ్చిపెట్టరు? టైంకి కాఫీ తాగకపోతే నాకసలు ఏ పని తోచదు అని కేక పెడుతుంది. ఆ తెస్తున్నానమ్మా అని కోడలికి కాఫీ పెట్టి ఇస్తుంది. సరోజ కాఫీ తాగి, ఆహా, కాఫీ సూపర్గా ఉంది, చాలా thanks అత్తయ్య, మీ చేతి కాఫీ తాగితే పోయిన ప్రాణం కూడా తిరిగి రావాల్సిందే అని అత్తని తెగ పొగిడేస్తుంది. జానకమ్మ ఆ పొగడ్తలేమీ పట్టించుకోకుండా మౌనంగా ఓ చిరునవ్వు నవ్వి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అలా క్షణం తీరిక లేకుండా ఇంట్లో అన్ని పనులు తానొక్కతే చేస్తూ ఉంటుంది. మానస్ చాలా సరదా మనిషి. ఓవైపు ఉద్యోగం చేస్తూనే వీకెండ్స్లో విహారయాత్రలకు వెళ్ళటం అతని హాబీ.
రే siva, ఈ వీక్ అందరం సరదాగా గోవా ట్రిప్కి వెళ్దామా? అదేంట్రా, పోయిన వారమే కదా కొడైకెనాల్ వెళ్ళొచ్చాం, ఇంతలోనే ఇంకొక ట్రిప్పా? అవునరా, లైఫ్ అంటే ఓన్లీ సంపాదించడమే కాదు, ఎంజాయ్ కూడా చేయాలి. నీకేంటి బాబు, నెల రోజులు ఇంటికి వెళ్ళపోయినా మీ అమ్మగారు నిన్నేమీ అనరు. కానీ నా పరిస్థితి అలా కాదు. ఒక్కరోజు ఇంటికి వెళ్ళపోతే మా నాన్న పాయింట్లు పట్టి మరీ సిబిఐ ఆఫీసర్లా ఎంక్వైరీ చేస్తాడు. అది కాదురా, ఇప్పుడు మనం సింగిల్స్ కాబట్టి మనం ఎంత తిరిగినా ఇప్పుడే. పెళ్ళయ్యాక కపుల్స్ అవుతాం. అప్పుడు బయటికి వెళ్ళాలంటే ప్రతి విషయానికి భార్య పర్మిషన్ తీసుకోవాలి. పైగా పిల్లలు కూడా ఉంటే వాళ్ళ ఖర్చులు బాధ్యతలు పెరిగిపోతాయి. ఏమోరా, ఈసారి నువ్వెన్ని చెప్పినా నేను కన్విన్స్ అవ్వను, నేను రాను. సరే నీ ఇష్టం, రాకపోతే రాకు, కానీ నేను మాత్రం ఎవరి కోసం ఆగను.
అని అనుకుంటారు. జానకమ్మ కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ పొరుగింటి ప్రమీలమ్మ, సరస్వతమ్మ కనిపిస్తారు. ఏంటక్కా పలుకే బంగారమైందే? ఒక్క పలుకేంటి, చూపు కూడా బంగారమైంది. అదేం లేదులేమ్మా, ఇంట్లో ఏదో పని సరిపోతుంది, మీకు తెలుసు కదా. మిషన్లాగా ఎప్పుడూ ఏదో పని చేస్తుంటావు. నీ ఓపికే ఓపికక్కా. పడుచు పిల్లలు కూడా నీతో సమానంగా పనిచేయలేరు తెలుసా? ఏదోలేమ్మా, ఒంట్లో ఓపికన్నంతవరకు చెయ్యాలి కదా. అయినా నీకేంలే అక్కా, నీ కోడలు నిన్ను ఎంతో ప్రేమగా గౌరవంగా చూసుకుంటుంది. అలాంటి అదృష్టం ఎంతమందికి దొరుకుతుంది? అవునక్కా, మాకు ఉన్నారు కోడళ్ళు. ఎందుకు కనీస మర్యాద కూడా మాకివ్వరు. మమ్మల్ని ఎప్పుడూ ఆడిపోసుకుంటూ రాక్షసుల్లా సాధిస్తూనే ఉంటారు. ఆ మాటకు జీవం లేని ఒక నవ్వు నవ్వి జానకమ్మ, ఇక నేను బయలుదేరతాను, ఆలస్యమవుతుంది, చాలా పనుంది. అది కాదక్కా, ఒక్క నిమిషం ఆగు. ఇంటి పనులన్నీ అయిపోయాక అరుగుపై కూర్చొని కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుందామంటే అసలు బయటకే రావాయే. అంత తీరిక నాకెక్కడదమ్మా. ఒకరి గురించి మాట్లాడుకుని కాలక్షేపం చేసే కంటే ఏదైనా పుస్తకం చదువుకోవటమో లేక నా కుటుంబం గురించి ఆలోచించటమో మంచిది కదా అని. వారి సంభాషణ వింటున్న కూరగాయల షాప్ ఆవిడ, మా బాగా చెప్పారమ్మా, వాళ్ళ గురించి వీళ్ల గురించి చెవులు కొరుక్కోవటం కంటే అదే మేలు. కానీ కొందరికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎవరో ఒకరి సంసారం గురించి గొడవల గురించి మాట్లాడుకోపోతే నిద్ర పట్టదు అని అంటుంది. చూసావా, అది మనల్నే దెప్పి పొడుస్తుందే. అవునే, పోదాం పదా అని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. పొరుగింటి ప్రమీలమ్మ ఇంట్లో, అమ్మాయి కోడలా, ఇవిగో ఈ కూరగాయలు తీసుకొని కాస్త కాఫీ నీళ్ళివ్వు. నేనివ్వను, వెళ్ళి నువ్వే పెట్టుకో. అదేంటే అత్తనన్న గౌరవం కూడా లేకుండా ఏకవచనంతో పిలుస్తున్నావు?
నువ్వే అన్నావుగా నా కోడలు అస్సలు నన్ను మర్యాదగానే చూడదు అని. మరలాంటప్పుడు ఇక నీకు మర్యాద ఇచ్చేం లాభం? నేనెప్పుడన్నానే? నీ ఆస్కార్ నటన నా దగ్గర కాదు. నువ్వు కూరగాయల షాపులో మాట్లాడింది మొత్తం నాకు తెలుసు. ఆ మాటకి గతుక్కుమంటుంది ప్రమీలమ్మ. అయ్యో, నేను నిన్నేమీ అనలేదే. ఆ సరస్వతమ్మ తన కోడలు గురించి అంటుంటే పక్కనే ఉన్నా అంతే. అవునులే, అయినా ఆ సరోజ తెలివితేటలు మాకెక్కడివిలే. అది వాళ్ళత్తని ప్రేమగా దువ్వుతూ ఇంటి చాకిరీ మొత్తం చేయించుకుంటుంది. ఆ విధంగా చూసుకుంటే నేనే చాలా బెటర్. నిన్ను మహారాణిలా కూర్చోబెట్టి అన్నీ మంచం మీదకే అందిస్తున్నాను. మనస్సులో ప్రమీలమ్మ, ఇంక లాభం లేదు, ఎలాగోలా తప్పించుకోవాలి అని అనుకుని, కోడలా కాస్త తలనొప్పిగా ఉందమ్మా, వెళ్ళి పడుకుంటాను, మనం తర్వాత మాట్లాడుకుందాంలే అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరోపక్క సరస్వతమ్మ ఇంట్లో, అమ్మాయి కాస్త వేడినీళ్ళు పెట్టమ్మా, స్నానం చేసొస్తాను. కోడలు కల్పన ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉంటుంది. ఏంటే, ఏం సమాధానం చెప్పవేంటి? ప్రతిరోజూ నేను మిమ్మల్ని ఓ రాక్షసిలా బాగా పీక్కు తింటున్నాను కదా, అలాంటిది నాతో మీకెందుకులే? మనస్సులో సరస్వతమ్మ, నేను మార్కెట్లో మాట్లాడిన మాటలు స్వయంగా విన్నట్టు చెప్తుందేంటి అని అనుకుంటుంది. అది గ్రహించిన కల్పన, అవును విన్నాను అని అనటంతో బిత్తరపోతుంది సరస్వతమ్మ. పోనీలే అత్తగారు కదా అని, పైగా పెద్ద వయసని మీపై జాలితో మీకు ఏ చాకరీ లేకుండా అన్ని పనులు మేమే చేసుకుంటుంటే ఖాళీగా ఉండి తిన్నదరక్క కోడళ్లపై చాడీలు చెప్తున్నారా అని గదమాయించటంతో నోరు మూసుకొని పిల్లిలా అక్కడి నుండి జారుకుంటుంది. మరోవైపు మానస్ కాఫీ షాప్లో ఓ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మానస్, ఇంకా ఎన్నాళ్ళిలా కాఫీ షాప్లో కలుసుకోవటం? ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.